ఆగు, అడుగు.
పెద్ద దేవత కలిసింది అడుగు.
పెద్ద దేవత అమ్మా, ఎట్లుంది? సంతోషం ఉందా లేదా? ఏమైనా తప్పిందే?
వాక్యాలు నేను చెప్పిన వాక్యాలు మీరు పట్టించుకుంటేనేమో సంతోషమే లేగా.
పట్టించుకుంటారు.
గడ్డలపురి రాజు ఇంటి బాలుడు పోయినాక నీవు ఇంత లోపల నువ్వు నా పండుగ చేసేది లేకుండే నాకు ఆనందం లేదు. పైన కూడా నాది ఇంకా జీవి నేను పొరపాటున పోయినా కానీ సంతోషంగా లేను. నీ ఒక్క పండుగ చేసుకుంటున్నావు, నీ కడుపందున లేకపోయినా చాలా బాధాకరంగా ఉన్నాడు. నువ్వు కొంచెం ఆగి చేసుకోంటే సంతోషంగా ఉంటుంటే నేను కూడా, కానీ నాకు మంచిగా లేదు,
6 నెలలు వెళ్ళిపోయింది అని చేసిన తల్లి. మళ్ళా చేసాం తల్లి, మళ్ళా చేసాం.
6 నెలలు వెళ్ళిపోతే
సంతోషం లేదు నాకు.
సంతోషం.
41 దినం దాటిపోతే అయిపోయా.
బాపను బలిచే వాళ్ళు కాదు మనకు అడిగేది, చెప్పేది మనకు కావాల్సింది మన కాపులు బయట వాళ్ళని మనం తెలుసుకొని ముందరికి అడుగు పెట్టుకొని దేవతని ముందరికి వేసుకుంటే కూడా నాకు ఫలపూర్తి ఉంటుండే.
ఇప్పుడు పాలపూర్తి లేదా నీకు?
సంతోషం లేకనే అగుళ్ళు బుగుళ్ళు కడుపులో అవుతుంటే కూడా ఏమి
మరి ఎట్లా సంతోషం చేసుకుంటావు నువ్వు?
ఏం తెలియని వాళ్ళని తెలిసో తెలియక చేసిన తల్లి, అన్ని నువ్వే చూడాలి.
మాకు తెలియక చేస్తున్నాం.
అన్నీ తెలిసి ఓపిక కూడా తల్లి నీవే తల్లి.
సంతోషం నీవే చేయాలి.
సంతోషం సంతోషం ఎక్కువ.
చెప్పు తల్లి, చెప్పు, తెలియదు.
చెప్పు, ఉన్నది ఉన్నంత చెప్పు, మళ్ళా మాకు బాధ పెట్టకు.
మళ్ళీ మాకు తెలియదు తల్లి.
మతి మర్చిపోయిన వాళ్ళు, బలం తగ్గిన వాళ్ళను ఏం పెట్టుకొని అల్లాడమంటావు?
ఆ.
ఎందుకు బాధ పెడుతున్నారు? దాన్ని కూడా వద్దు.
అల్లాడాలే. ఉండరు బలమున లేరా?
మళ్ళీ ఆమె ఎందుకు అట్లా చేస్తుంది?
అందరు వచ్చిర్రు, అందరికి చెప్పాలి నువ్వు, అందరు వినుకుంటారు, వాళ్ళకు కూడా సంతోషం అవుతుంది.
దాని
బలమున్న వాళ్ళు ఎత్తుకోవాలి బా, చెప్పుకోవాలి బలమున్న
నీవు అప్పుడే అంత చేసుకోకు.
సంతోషం అంటావుకో.
మళ్ళాసారికి నన్ను 1000 రమ్మున మీరు ఇదే బజారుకు తీస్తే నేను గుర్రాన్ని కోరుకొని రాకపోతే చూడండి, కానీ నీవు ఇంత లోపల చేసేది లేకుండే.
ఇప్పుడు గుర్రం వస్తుంది.
తెలిసో తెలియక చేసిన తల్లి, ఇంకా 6 నెలలు వెళ్ళిపోయని
మేకపోతున్నట్ట ఇడు,
మళ్ళీసారి చేస్తే
చిన్నదో పెద్దదో మేకపోతున్నట్ట ఇడు.
మజగట మజగట కళ్యాణ మేలు మజగటమ్మ మేలు మేలు
కొంచెం సంతోషం ఉంటే
ఎట్లా చేయాలి అడుగు, ఎట్లా చేయాలి అడుగు, మళ్ళీ ఏం
మళ్ళీసారి చేసినప్పుడు అప్పుడు.
ఇప్పుడు సంతోషం ఉందే స్వామి.
తెలిసో తెలియక చేసిన తల్లి ఇంకా సంతోషము వాళ్ళు.
చేయమంటేనే చేసినాము, తెలియదు.
పొడుగు.